నిఘానేత్రం పహారాలో శ్రీకాళహస్తి పట్నం DSP నరసింహమూర్తి. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు మూడో కన్నుతో ముట్టడి చేద్దామంటూ పాత పద్ధతులను పాతిపెట్టి కొత్త పద్ధతులకు అడుగులు వేద్దాం. రాబో శివరాత్రి ఉత్సవాలు పోలీసు వారి విధి విధానాలను ప్రకటిస్తూ అలానే పట్టణంలో ఉన్న వ్యాపారస్తులు అనుసరించవలసిన కర్తవ్యాలు మీడియా ముందు మాట్లాడిన DSP. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు బహిరంగ ప్రదేశాలలో మద్యపానం సేవించడం నిషేధమని, రాత్రిపూట గస్తీ వేయడం వంటి చట్టపరమైన చర్యల్లో నిమగ్నమై పనిచేస్తున్నామని DSP నరసింహమూర్తి అన్నారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను తిలకించడానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఉత్సవాలు జరుపుకోవాలని సిఐ గోపి అన్నారు. ప్రజలు, పట్టణవాసులు, పత్రికా విలేకరులు సహకరించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో 1 టౌన్ సిఐ, 2 టౌన్ సిఐ మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
రాత్రిపూట గస్తీ మనకందరికీ తెలుసు. రాబోయే బ్రహ్మోత్సవాలు మనందరూ కూడా ఫేస్ చేయాల్సి ఉంది. ఆల్రెడీ మనకు గంగమ్మ తిరునాళ్ళు చేసుకున్నాం మనం. అందులో ముఖ్యంగా మనకి ఎండాకాలం వస్తుంది, దొంగతనాలు జరగడానికి అవకాశం ఉంటుంది. నివారించడంలో భాగంగా మేము రాత్రిపూట గస్తీని పెంచడం జరిగింది. మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు రాత్రిపూట వెహికల్ చెకింగ్ చేస్తున్నాము. రాత్రిపూట అనుమానంగా తిరుగుతున్న వాళ్ళ మీద నిఘా పెట్టాం. రాత్రిపూట బైకుల మీద జులైగా తిరిగే వాళ్ళ మీద నిఘా పెట్టాం. ఈ రోజు కూడా దాదాపు 23 మందిని రాత్రి మేము ఐడెంటిఫై చేశాము. వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ తీసుకున్నాము. గత నేర చరిత్ర ఏముందో వెరిఫై చేశాము. వార్న్ చేసి పంపించాం. నేర చరిత్ర ఉన్న వాళ్ళ మీద బైండ్ ఓవర్ చేయించడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా నేను తెలియజేయడం ఏమంటే, రాత్రిపూట అనవసరమైన మూవ్మెంట్ చేయవద్దు. ఎట్టి పరిస్థితుల్లో కూడా రాత్రి 10, 10:30, మ్యాక్సిమం 11 లోపల షాపులు క్లోజ్ చేయడం ప్రయత్నం చేస్తున్నాము. ఆ తర్వాత ఎక్సెప్ట్ సినిమా వదిలినప్పుడు తప్ప, సెకండ్ షో సినిమా వదిలినప్పుడు తప్ప, మిగతా టైంలో ఏదో టీ తాగాలని, లేకపోతే నిద్ర రాలేదు రోడ్డు మీద వద్దామని, లేదా జూలైగా తిరుగుదామని చెప్పేసి రోడ్డు మీద మూవ్మెంట్ చేస్తే మాత్రం అదుపులోకి తీసుకోవడం జరుగుతుంది. అనుమానించి, ఎందుకంటే దొంగలు ఎవరో మంచి వాళ్ళు ఎవరో తెలియదు. ఖచ్చితంగా వాళ్ళు విచారిస్తే తప్ప మాకు తెలియదు. నిన్న మాకు ఒక ప్లేస్లో, అంటే బయట వేరే మన జిల్లాలోనే ఒక దొంగ పాత నేరస్తుడు బయటపడ్డాడు ఇట్లా చెక్ చేయడం వల్ల, రేణిగుంటలు అనుకుంటాను. అందుకోసం పాత వాళ్ళ మీద నిఘా పెట్టాలంటే ఖచ్చితంగా రోడ్డు మీద పోయే వాళ్ళు ప్రతి ఒక్కరిని కూడా పిలుచుకురావాలి, విచారించాలి, ఫింగర్ ప్రింట్ తీసుకోవాలి, వెరిఫై చేయాల్సి ఉంటుంది.